Latest information అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఆపరేషన్ కగార్ నేపథ్యము అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇచ్చిన పిలుపు మేరకు కాకుండా మావోయిస్టు పార్టీలో ఉద్యమం గతి తప్పిన నేపథ్యంలో లొంగిపోతున్నానని చెప్పేసి వేణుగోపాలరావు చెప్పడాన్ని ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది? ఇంకా కేంద్ర కమిటీలో ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఈ లొంగిపోయాను అని చెప్పి చెప్పిన వార్త మావోయిస్టు పార్టీలో ఎలాంటి ప్రకంపనలు సృష్టించే అవకాశం కనిపిస్తోంది?
దాదాపు కొన్ని కొన్ని సంవత్సరాల పాటు అటు దేశంలో అనేక మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఎదురుదెబ్బలు తగిలినప్పటికీ కూడా ఈసారి తగిలిన దెబ్బ మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే ఒక సెంట్రల్ కమిటీ మెంబర్, చాలామంది సెంట్రల్ కమిటీ మెంబర్లు లొంగిపోతున్నారు, కానీ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను అనే వ్యక్తి మాత్రం అత్యంత కీలక వ్యక్తి. ముప్పై ఐదు సంవత్సరాలుగా మావోయిస్ట్ పార్టీలో ఇద్దరు అన్నదమ్ములు, రెండు వేల పదకొండులో చనిపోయినటువంటి కిషన్జీ, ఆయన తర్వాత అత్యధికంగా దండకారణ్యంలో అత్యంత ప్రభావితంగా ఆదివాసీ ఉద్యమాన్ని మావోయిస్ట్ పార్టీకి అనుసంధానం చేసి మావోయిస్ట్ పార్టీ ఇన్నాళ్ళు బతకడానికి ఉపయోగపడినటువంటి మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు మాత్రం మావోయిస్ట్ పార్టీకి తీరని దెబ్బ చెప్పుకోవచ్చు. ఒకవైపు ఆ పార్టీ సెక్రటరీ బసవరాజుని ఎన్కౌంటర్లో కోల్పోయి అత్యంత మిలిటరీ ఆపరేషన్లో కీలకంగా వ్యవహరించినటువంటి, ఒకసారి ప్రొఫైల్ చూద్దాం. మల్లోజుల వేణుగోపాల్ ప్రొఫైల్ ఇది. ఇది ఈ ప్రొఫైల్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. Mallojula Venugopal alias Sonu, alias Bhupathi, alias Vivek, alias Abhay, దాదాపు సెంట్రల్ కమిటీలో స్పోక్ పర్సన్, మొత్తం ఎంటైర్ మావోయిస్ట్ పార్టీకి ఒక స్పోక్ పర్సన్గా పనిచేసిన వ్యక్తి మల్లోజుల వేణుగోపాల్. మల్లోజుల వేణుగోపాల్ పెద్దపల్లికి సంబంధించినటువంటి, తెలంగాణకు సంబంధించిన పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఇతని లొంగుబాటు అత్యంత ప్రభావితం మావోయిస్ట్ పార్టీలు చేసింది. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీలో ఆయన ఇరవై రెండు పేజీల లేఖ రాశారు. దాంట్లో మావోయిస్ట్ పార్టీ ఉద్యమమే గతి తప్పింది, అనేక మనస్పర్ధలు మావోయిస్ట్ పార్టీలో వచ్చాయి. కానీ ఇప్పుడు ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్ట్ క్యాడర్ని అత్యంత క్రూరంగా ఎన్కౌంటర్లు చేస్తున్న నేపథ్యంలో క్యాడర్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉందనేది చెప్పారు. కేవలం తాను ఆ మావోయిస్ట్ పార్టీని వీడుతున్నాను, సెంట్రల్ కమిటీ నుంచి బయటకు వస్తున్నానంటూ ఆయన అయితే ఇరవై రెండు పేజీల లేఖ రాశారో అది అత్యంత కీలకమైంది. ఆ లేఖ పైన ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా నడిచాయి. మావోయిస్ట్ పార్టీ కూడా తీవ్రంగా ఖండించింది. ఒక తుపాకీ వీడాలన్న డెసిషన్ అప్పుడు చనిపోయినటువంటి బసవరాజ్ సెక్రటరీ ఉన్న సమయంలో డిస్కషన్ జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం చర్చలకు ఒప్పుకోవట్లేదు, క్యాడర్ను కాపాడుకోవాలంటూ ఆయన చేసినటువంటి విజ్ఞప్తి తర్వాత మావోయిస్ట్ పార్టీ ఒప్పుకోలేదు. దాంతో దా దాంతో దాదాపుగా ఆయనకు సంబంధించినటువంటి అరవై మంది బృందంతో ఆయన లొంగిపోయారు. మహారాష్ట్ర గడ్చిరోలి పోలీసు ముందు లొంగిపోయారు. నాలుగు రోజుల తర్వాత తెలంగాణకు వచ్చి ఆయన ఇక్కడ కూడా దాదాపు ఆయన పైన పద్నాలుగు కేసులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్నాయి. తెలంగాణలో పన్నెండు కేసులు, ఆంధ్రప్రదేశ్లో రెండు కేసులు ఉన్నాయి.
Right,
కాబట్టి ఈ పద్నాలుగు కేసుల్లో కూడా ఆయన ఇక్కడికి రానున్నారు. వచ్చిన తర్వాత మావోయిస్ట్ పార్టీ జరుగుతున్న దానిపైన ఆయన మాట్లాడే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
all right Vijay.